యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బోలో బోలో నాకు టైం లేదు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి మీరే పంపించినట్లు, అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పేరు నాకు గుర్తు రాలేదు. నేను చాలా సినిమాలు చూశా. అందులో ఒక దృశ్యం, ఒక డైలాగు, బాలకృష్ణ హీరో బోలో బోలో నాకు టైం లేదు అంటాడు. బోలో బోలో నాకు టైం లేదు అని ఆ డైలాగు, అదే డైలాగు ఈ జగన్మోహన్ రెడ్డి వాడినట్లు ఉంది. మీడియా సమావేశంలో ఒక ప్రముఖ ఛానల్స్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, మహా టీవీలో అనుకుంటా నేను చూశా. ఆయన ఓ ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఉన్నాడు. ఆ ప్రెస్ మీట్ లో ఇంగ్లీష్ లో ఒక ఆయన మాఫియా గురించి ప్రశ్నిస్తాడు. ఆ ప్రశ్నకు సమాధానం జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా నాకు టైం లేదు, నాకు టైం లేదు అని లేచిపోతాడు. ఆ టైం లేదు అనేది నేను యాదృచ్ఛికంగా నాకు ఆ బాలకృష్ణ డైలాగు సినిమాలోది గుర్తు వచ్చింది కనుక నేను ఊరికే ఈ ఊరికే ఈ ఈ వీడియో తీయదలుచుకున్నా. బోలో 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 నాకు టైం లేదు అని బాలకృష్ణ అంటే, బోలో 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 నాకు టైం లేదు అని జగన్ అంటున్నట్లు నాకు ఆ సన్నివేశం గుర్తు వచ్చే ఈ వీడియో తీశా. ప్రతి ఒక్కరికి ఒక టైం అనేది వస్తుంది. ఆ టైం నీకు అనుకూలంగా ఉంటుందో ఉండదో. నీ టైం బాగున్నప్పుడు నీకు అన్ని జరుగుతాయి, నీ టైం బాగలేనప్పుడు ఏది జరగదు. అందుకే కాల నిర్ణయం, కాల నిర్ణయం ఎవరు నిర్ణయించేది అంటే ఆ దైవాధీనం. నీ కాలం ఉంది అని నువ్వు విరవీగాకు, నా కాలం ఉంది అని నేను అణిగిమణిగి ఉండను. ఆ కాలమైనా ఏ కాలమైనా అది దేవుడు చెప్పిన కాలం. నీకు ఆ కాలం సమాధానం చెబుతుంది. అందుకే నీ టైం గతంలో బాగు ఉండింది, ఇప్పుడు నీ టైం బాగలేదు. టైం టైం గురించి సందర్భం వచ్చింది. ఓ బాలకృష్ణ సినిమాలో డైలాగ్ లాగా బోలో బోలో నాకు టైం లేదు అని ఇప్పుడు నువ్వు ఏ రిపోర్టర్ అడుగుతున్నాడో దానికి సమాధానం చెప్పకుండా దాట వేస్తూ నాకు టైం లేదు అని సమాధానం చెబుతూ ఉన్నావు అనేది నా ఈ చిన్న వీడియో. ఎవరికైనా ఎక్కడైనా పద్ధతి ప్రకారం మనము నడుచుకునే తీరు ప్రకారం ప్రజానికం మధ్యలో వెళ్ళిన తర్వాత ప్రజలు అందరినీ అందరినీ గమనిస్తూ ఉంటారు. నువ్వు నిజమా, అవతల వ్యక్తి నిజమా, నీ పరిపాలన నిజమా, అవతల పరిపాలన నిజమా, నువ్వు మాటల తీరు నిజమా, అవతల మాటల తీరు అబద్ధమా, నిజమా అబద్ధమా అన్ని గమనిస్తారు. ఇప్పుడు నిజం జరుగుతుందో అబద్ధం జరుగుతుందో తెలియదు, కానీ మొత్తానికి నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడికి ఇంకా ఎక్కువ సీట్లు ఇచ్చారు కూటమి తరపున. అంటే టైం నీ టైం ఆ విధంగా ఉంది, చంద్రబాబు నాయుడు టైం ఈ విధంగా ఉంది. బోలో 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 నాకు టైం లేదు అనేది బాలకృష్ణ డైలాగు నాకు మతికి వచ్చే నేను ఈ చిన్న వీడియో చేశా. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. నాకున్న ఎందుకో ఈ వీడియో చేయాల్సి వచ్చింది కనుక నేను ఈ వీడియో చేశా. నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.